మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. తుమ్మిడి బ్రదర్స్, కోటగుమ్మం, రాజమండ్రి.
సకల గుణాభిరాముడు కోదండరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్ అయింది. బాలరాముడి ప్రతిష్టాపనోత్సవానికి భాష, కులమతాలకు అతీతంగా భక్తులు తరలి వచ్చేందుకు సిద్ధమవుతున్నారు. అయోధ్యను చూడాలని ఉందంటూ ఓ ఆఫ్రికన్ కూడా మనసు పట్టమే ఇందుకు సజీవ తార్కాణం. ఇంతకీ ఎవరా ఆఫ్రికన్, ఆయనేమన్నారు? టాంజానియాకి చెందిన కిలీపాల్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. భారతీయ సినిమా పాటల ద్వారా మన దేశంలో కూడా తన సోదరితో కలిసి ఫేమస్ అయిన కిలీపాల్ ఇప్పుడు అయోధ్యను సందర్శించుకునేందుకు ఉత్సాహంగా ఉన్నానంటూ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేశారు. కిలీపాల్ బాలీవుడ్ పాటలతో సహా అనేక భారతీయ పాటలకు డాన్స్, లిప్సింగ్ చేయటం ద్వారా నెటిజన్ల మనసు దోచేశాడు. అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్టాపన రోజు సమీపిస్తున్న వేళ తనకు అయోధ్యను సందర్శించాలని ఉందనే కోరికను ఆయన సోషల్ మీడియా ద్వారా వ్యక్తం చేశారు. అంతేకాదు, కిలీపాల్ రామ్ సియా రామ్ పాటకు అద్భుతంగా లిప్ సింక్ ను చేస్తూ చేసిన వీడియో వైరల్ గా మారింది. ఈ నెల 16న షేర్ చేసిన వీడియోలో కిలీపాల్ రామ్ సియా రామ్ పాటలో కొంత భాగాన్ని పాడారు. ఆ వీడియోకు అయోధ్యను సందర్శించుకునేందుకు ఎగ్జైటెడ్ అని క్యాప్షన్ కూడా పెట్టాడు. ఈ వీడియోలో కిలిపాల్ ఓ ఆవుల మందలో నిలబడి కనిపించాడు. ఈ సమయంలో అతను రామ్ సియా రామ్ సియా రామ్ జై జై రామ్ అనే పాటను హమ్ చేయటం కూడా కనిపిస్తోంది. తనకు ఆ కోదండ రాముడి ఆశీస్సులు కావాలి అంటూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయటం చూస్తే శ్రీరామచంద్రుడి గొప్పతనం విదేశీయులను కూడా ఎంతగా ఆకర్షిస్తుందో ఇట్టే అర్థమవుతోంది కదూ. జై శ్రీరామ్.